రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం ఫ్యూచర్ సిటీ అంబేద్కర్ చౌరస్తా కొత్తూరు గేటు వద్ద ఫ్యూచర్ సిటీ కమిషనర్ సుధీర్ బాబు కేక్ కటింగ్ చేసి ప్రజలకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. కొత్త సంవత్సరం వేడుకలను ఆనందంగా, శాంతియుతంగా మరియు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ సందేశాన్ని కోరారు.
పెడతారా అట్లా? ఏం ఏం అవసరం లేదు. ఇది క్రాకర్ ఏ మనం అందరికి వద్దంటున్నాం, మనం పెడుతున్నాం. ఉన్నాయి క్రాకర్స్. దూరం దూరంగా షార్ట్. ఎక్కడ అయిందా టైం?
అందరి ఫోన్లో బాగా వస్తుంది నీ ఫోన్లో.
Happy new year, happy new year, happy new year. మీరు కూడా కొట్టండి, అందరు కలిపి. Happy new year. Spoons. ఇటు ఒకటి, ఇది బాగా వస్తుంది. చేస్తున్నాం. Wish you happy new year to all of you. Have a safe and secured life ahead, and for that purpose ఈరోజు first few hours new year enter అవుతున్నాం కాబట్టి uh, అన్నీ మేము ఇచ్చినటువంటి ప్రికాషన్స్ ఏమున్నాయో, ఎటువంటి గైడ్లైన్స్ ఇచ్చామో దాని ప్రకారం న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్తున్నాం. బేసికలీ అందరు సెలబ్రేట్ చేసుకోవాలా, అందరూ ఈ న్యూ ఇయర్ను ఉత్సాహంగా ఆహ్వానించాలా. ఆ, కానీ అది చట్ట పరిధిలో ఆ, మేమైతే ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఏమొచ్చింది దాని ప్రకారం చేయాలని కోరుతున్నాం. ఆ, మరొకసారి మీ అందరికీ ఆ, మా ఫ్యూచర్ సిటీ పోలీస్ కమిషనరేట్ తరఫున హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేస్తున్నాం. Thank you.